Hi friends, welcome back to my channel RR Gaming. ఈరోజు మనం Indian Bikes Riding 3D game అయినటువంటి GTA India అనే గేమ్లో న్యూ చిట్ కోడ్స్ గురించి తెలుసుకోబోతున్నాం. ఆ చిట్ కోడ్స్ ఏంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా మనం ఒక చిట్ కోడ్కి డయల్ చేద్దాం, ఏమొస్తుందో చూద్దాం. ఫస్ట్ 15కి డయల్ చేస్తున్నాం చూడండి, మనకు వచ్చేసింది ప్లేయింగ్ కార్పెట్. చూడండి ఏ విధంగా ఉందనేది మనం ఈ వీడియోలో చూద్దాం. చాలా డిఫరెంట్ ఉంది కదా ఇది. ఈ ప్లేయింగ్ కార్పెట్ అనేది చాలా విచిత్రంగా ఉంది. చూడండి అది ఎలా మూవ్ అవుతుంది ఏందనేది ఈ వీడియోలో మనం చూస్తున్నాం చూడండి. ప్లేయింగ్ కార్పెట్ అనేది చాలా బాగుంది కదా. వావ్, చాలా బాగా డ్రైవ్ చేస్తున్నాడు. అండ్ వింతలాగా ఉంది ఇది. చూడండి ఎలా మూవ్ చేస్తున్నాడో. ఈ GTA India game play స్టోర్లో ఉంది. ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకొని అందులో ఈ యాప్కి సంబంధించినటువంటి అన్ని చిట్ కోడ్స్ ఇందులో ఉన్నాయి. ఈ యాప్లో ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని మీరు ట్రై చేయవచ్చు. అండ్ ఇప్పుడు నెక్స్ట్ చిట్ కోడ్ చూద్దాం. నెక్స్ట్ చిట్ కోడ్ వచ్చేసి 7. ఇప్పుడు మనకు వచ్చేసింది మూన్ పార్టర్. ఇది చూడండి, ఒక్కసారి కనుక మనం దానికి ఓకే అయినామంటే అది మనకు మూన్ ఏ విధంగా ఉంటుంది, చందమామ పైకి ఏ విధంగా మూన్ ఏ విధంగా ఉంటుందో అలా అనిపిస్తుంది చూడండి. చూడండి మనం మూన్ పైకి వెళ్ళిపోయాము. చూడండి ఎలా ఉందో ఇక్కడ మూన్ పైన చూడండి. మళ్ళీ మనం ఇప్పుడు ఫస్ట్ ప్లేస్కి వచ్చేయచ్చు. మళ్ళీ దీని ద్వారా ఈ మూన్ పార్ట్కర్ ద్వారా చూడండి మళ్ళీ మనం ప్లేస్కి వచ్చేసాం. అండ్ ఇప్పుడు మళ్ళీ మనం ఇంకో చిట్ కోడ్కి డయల్ చేద్దాం. ఆ చిట్ కోడ్ ఏందనేది చూద్దాం. ఆ చిట్ కోడ్ వచ్చేసి ఇప్పుడు 8. మనకి ఇప్పుడు వచ్చేసింది అలిన్.
చూడండి, ఇది మన మీదకి వచ్చేస్తుంది. దీన్ని ఫైర్ చేయకపోతే లేదంటే మననే చంపేసేలాగా ఉంది. దీన్ని ఇప్పుడు మనం ఫైర్ చేసేద్దాం. వాడి పని అయితే అయిపోయింది. అండ్ నెక్స్ట్ చిట్ కోడ్ చూద్దాం. 9 మనకు వచ్చేసి గోస్ట్ మ్యాన్ వచ్చిండు. చూడండి, గోస్ట్ మ్యాన్ కూడా చాలా హర్రర్గా ఉండు. ఇది కూడా మన మీకు రాబోతుంది. దీన్ని కూడా కాల్ చేసేయాలి. ఓకే, మనం వెపన్ తీసుకొని స్మాష్ అయిపోయింది. And next cheat code 10 ghost skeleton వచ్చేసింది. చూడండి, ఇప్పుడు మనకు ఈ స్కెల్టన్ అని కూడా మనం ఇప్పుడు కాల్ చేసేయాలి, లేదంటే మనం చంపేస్తుంది అది. నెక్స్ట్ చిట్ కోడ్ చూడండి, ఇప్పుడు మళ్ళీ మనకు 101. ఇప్పుడు మనకు గోస్ట్ ట్రీ వచ్చింది. చూడండి ఎలా ఉందో గోస్ట్ ట్రీ అనేది మనం దూరం నుంచి చూద్దాం. చూడండి ఎలా ఉందో గోస్ట్ ట్రీ, చూసారు కదా. అండ్ నెక్స్ట్ చీట్ కోడ్ చూద్దాం. 11 మమ్మీ బైక్ అనేది వచ్చేసింది. చూడండి, ఇక్కడ ఒకసారి ట్రై చేస్తుండు చూద్దాం ఎలా ఉంటుందో. గోస్ట్ అండ్ మమ్మీ బైక్ చూడండి ఎలా ఉందో, వెరైటీ ఉంది కదా ఇది. అండ్ నెక్స్ట్ చిట్ కోడ్ చూసేద్దాం ఇప్పుడు అది ఏంది అనేది. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత చూడండి గోస్ట్ ట్రీ ఎలా ఉందో. ఇప్పుడు చూడండి ఎలా కనిపిస్తుందో. ఇప్పుడు ఒక చిట్ కోడ్కి డయల్ చేద్దాం. 12 మనకి ఇప్పుడు ఏమొస్తుంది చూద్దాం. క్రొకోడైల్ కార్ వచ్చేసింది. చూడండి, క్రొకోడైల్ కార్ అయితే వచ్చేసింది మనకు. చూడండి, డ్రైవ్ చేస్తుండే క్రొకోడైల్ కార్ని.
చూడండి ఎలా ఉందో, చాలా విచిత్రంగా ఉంది కదా. అండ్ మళ్ళీ మనం ఒకసారి చూడండి, ghost tree and crocodile car. ఇప్పుడు మనం లాస్ట్ చిట్ కోడ్కి డయల్ చేద్దాం. అది 3. ఆ చిట్ కోడ్ వచ్చేసి 3. చూడండి, మనకు డాగ్ కార్ వచ్చేసింది. చూడండి ఎలా ఉందో డాగ్ కార్. ఒకసారి దీన్ని డ్రైవ్ చేసి చూస్తుంది చూడండి. చాలా బాగుంది, చాలా బాగుంది డాగ్ కారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం GTA India గేమ్లో న్యూ చిట్ కోడ్స్ గురించి తెలుసుకున్నాం. ఇలాంటి వీడియోలు మన ఛానల్లో మరిన్ని రాబోతున్నాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.